విశ్రాంతి ఉద్యోగులు ఈ కిట్టి పార్టీ ద్వారా తాము ఒంటరిగా ఉన్నాము అన్న ఆలోచన లేకుండా ఉంటుందని అన్నారు. ఎప్పుడెప్పుడు వస్తుంది ఈ డేటు కిట్టి పార్టీ చేసుకోవడానికి అనేసి ఎదురు చూస్తున్నామని తెలియజేస్తూ ఉన్నారు. అంతేగాక ఈ కిట్టి పార్టీ ద్వారా మాకు మంచే జరుగుతుంది కానీ అని వారు మాటల్లో తెలియజేశారు.
ఈరోజు మా ఇంట్లో ఆ, మా ఫ్రెండ్స్ అందరు కలవడానికి ముఖ్య ఉద్దేశము రాయల్ కిట్టి పార్టీ జరుగుతుంది. ఆ, రాయల్ కిట్టి పార్టీలో అందరు రాయల్సే ఉంటారు. ఆ, దీని ముఖ్య ఉద్దేశం ఉద్దేశం ఏంటంటే లేడీస్ చాలామంది వాళ్ళకు వాళ్ళే బయటకు వచ్చి ఒకరింటికి పోయి మాట్లాడడము ఇవన్నీ కూడా కలవడం ఇబ్బంది కలుగుతుంది. అందులో నవేడేస్ అందరూ బాగా బిజీ లైఫ్లో ఉంటున్నారు. ఆ, ఒక్కోసారి గుర్తు తెచ్చుకుంటే నా చిన్నప్పుడు ఆ, అమ్మ వాళ్ళు ఆ, అంటే అప్పుడు ఆ, అత్త మామ అనేవాళ్ళం అనమాట వాళ్ళ ఫ్రెండ్స్నంతా. అట్లా పలానా ఇంటికి వెళ్దాం రండి అని మమ్మల్ని కూడా వేసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు. వాళ్ళు ఆ, ఆంటీ వాళ్ళు వాళ్ళ పిల్లల్ని తీసుకొని మా ఇంటికి వచ్చేవాళ్ళు. ఇట్లా అప్పుడప్పుడు కలుస్తూ ఉండేవాళ్ళు. ఇక ఇప్పుడు ఈ ఆ, మీడియా, ఈ ఫోన్లు, సెల్ ఫోన్లు ఇవన్నీ వచ్చేసి ఫోన్లలోనే ఎక్కువ మాట్లాడుకుంటున్నారు. కానీ ఫిజికల్గా ఎక్కువ కలిసి ఆ, వాళ్ళ వ్యూస్ ఎక్స్ప్రెస్ చేసుకోవడం కానీ, ఇంకొకటి కలిసి ఒకరినొకరు మాట్లాడుకోవడము, ఒకవేళ బాధ అయితే ఓదార్చడం కానీ, సంతోషం అయితే ఎంజాయ్, ఇలాంటివన్నీ చాలా కరువు కరువు అవుతుంది నవేడేస్. కాబట్టి ఈ కిట్టి పార్టీ అనేది నాకు నిజంగా తెలియదు. జనవరి నుంచే నాకు దీని గురించి తెలుసు, అంతకుముందు ఏ ఐడియా లేదు. కానీ కిట్టి పార్టీ గురించి అంటూనే కొందరు ఆ, కొంచెం మొహం చిట్లించుకోవడము, ఏంటి కిట్టి పార్టీ అనడము, ఆ- అది చూసి నాకు కొంచెం ఆ, బాధ అనిపించింది. దాని గురించి నేను ఇప్పుడు ఎంటర్ అయిన తర్వాత నాకు తెలిసింది. దీని వలన ఆ, అప్పుడప్పుడు అందరూ వెళ్ళి ఒకరింటికి ఒకరు వెళ్ళి కలిసే వీలు కాదు. కాబట్టి ఆ, ప్రతి నెల ఒక్కొక్కరింట్లో అందరు కలవడము, ఆ, అక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకోవడము, గేమ్స్ ఆడడము, ఆ, తర్వాత ఏమన్నా ఆ, సంబంధించిన విషయాలు, వాళ్ళకి సంబంధించిన విషయాలు అంటే మాట్లాడుకొని ఇలా అంతా చేస్తున్నారు. కాబట్టి ఇది ఎందుకో చాలా మంచిగా అనిపించింది. మంత్లీ వన్స్ అన్నా అందరు మొహాలు చూసుకుంటున్నా కలుస్తున్నాము. కాబట్టి కేవలము మొబైల్ ఫోన్స్ వాటి వల్లనే కాక ఎదురుగా కలిసి మాట్లాడినప్పుడు ఆ యొక్క ఆప్యాయత, ఆ యొక్క అభిమానమే డిఫరెంట్గా ఉంటుంది. ఆ, సో ఆ, కిట్టి పార్టీ వలన అన్ని మంచి ఉపయోగ ఉపయోగాలే కానీ ఆ, ఏంటి కిట్టి పార్టీ అనే వాళ్ళకు కూడా ఇది ఒక నాది ఒక ఆన్సర్ లాగా.
కాబట్టి ఈ యొక్క బిజీ లైఫ్లో కనీసం నెలకోసారన్నా పలకరింపుగా కలిస్తే బాగుంటుంది ఫిజికల్గా అని చెప్పి నేను కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను.
పార్టీ గురించి కొంచెం నా అభిప్రాయం కూడా చెప్పుదాం అనుకుంటున్నాను. ఇది మేము స్టార్ట్ చేసి చాలా ఏళ్ళయింది. కాబట్టి దాని గురించి మేము ఎంతో అనుభవిస్తున్నాం కాబట్టి హ్యాపీనెస్ కొంచెం చెప్దామని అనుకుంటున్నాను. ఈ ఇట్లా మనము కలుద్దాం అంటే అందరు మహిళల్లో కూడా ఈ మధ్య చాలా మార్పు వచ్చింది. ఇంట్లోనే ఉంటూ బిజీగా ఉంటూ ఇంటి పనులు చేసుకుంటూ ఇట్లనే కాకుండా అప్పుడప్పుడు ఇట్లా ఫ్రెండ్స్తో కలుస్తుంటే చాలా రిఫ్రెష్మెంట్ అనిపిస్తుంది. అది నువ్వు కాకుండా అందరూ కలిసినప్పుడు వాళ్ళ అభిప్రాయాలు మేము, వాళ్ళ అభిరుచులు, వాళ్ళు చేసిన వంటకాలు మేము అట్లా బాగా ఎక్స్చేంజ్ చేసుకుంటూ కొత్త తెలియని విషయాలు కూడా తెలుసుకుంటూ గడుపుతాం. ఇదే కాకుండా కూడా మేము అప్పుడప్పుడు టూర్లు కూడా వెళ్తాం. ఏదైనా ఇట్లా మా కార్తీక మాసం అప్పుడు కానీ, మాఘ మాసాలప్పుడు కానీ చిన్న చిన్న టూర్లు వేసుకోవడము, సరదాగా గడపడము ఇవన్నీ చూస్తాయి కాబట్టి కిట్టి పార్టీస్ వేసుకుంటేనే బాగుంటుందని నా అభిప్రాయము. తర్వాత ఇవి ఇట్లనే కాకుండా ఒకరే అన్నట్టు కాకుండా కూడా పాట్లాక్ కిట్టీస్ కూడా ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చేసుకొని హ్యాపీగా కలిసి ఒక ఇంట్లో అందరు చే చేసుకుంటా టేస్ట్ చేసుకుంటా నవ్వుకుంటా గడిపిస్తామండి. కాబట్టి కిట్టి పార్టీస్ పెట్టుకోవడమే బాగా మంచిదని నా అభిప్రాయం.
మనులందరూ హ్యా చాలా హ్యాపీగా మంత్లీ ఒక తురి ఒక తురి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. దా దానివల్ల నాకు చాలా ఆనందం వేస్తుంది. మనము ఇంతమందిని మనము బాగా అందరినీ సంతోషపెడుతున్నాము ఈ కిట్టి వలన, ఈ గ్యాదరింగ్ చేస్తున్నాము.
గ్యాదరింగ్ చేయడం వల్ల.
దాని వలన ప్రతి మంత్ ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తుంటాము. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు మన రొటీన్ వంట, వార్పు, భర్త, పిల్లలు ఇదే. ఈ ఫ్రెండ్స్తో కలిసినప్పుడున్న ఆనందము మామూలు మాకు ఇంట్లో ఉన్నప్పుడు రాదు. ప్రతి మంత్ మాకు ఇది ఒక హుషారు, ఎంకరేజ్మెంట్, జోష్ చెప్పాలంటే. కాబట్టి ఈ కిట్టి దానివల్లే పెట్టుకున్నాము. ప్రతి మంత్ ఎదురు చూస్తుంటాము, అబ్బా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది మాకు ఈ కిట్టి అని.
లేకండి.
ఓకే. ఓకే. It's okay.
దగ్గర పెట్టుకో.
ఇప్పుడు వస్తానమ్మా.
ఇక్కడ కలిసిన ఫ్రెండ్స్ అందరికీ thank you. అందరు కలిసాము.
అవునవునా! సరేలెండి.
We are very happy to see one another. అంతేకాకుండా ఈ పార్టీల వల్ల మనం ఏదో టైం కిల్ చేసి డబ్బులు స్పెండ్ చేస్తాము అనే ఉద్దేశం తీసేయాలి.
అదే అంట అంటా అన్నారు గిరిజ గారు ఆటో ఏమన్నా వచ్చి కదా అంటన్నారు. ఏమన్నా అవునా?
జస్ట్ when we గ్యాదర్, మనం ఎప్పుడు కలుస్తామో అప్పుడు ఒక మన ఉత్తేజం వస్తుంది మన లైఫ్లో.
అవునవును.
We forget many sorrows.
Okay. Okay. It's okay.
మనకెన్నో ఉన్నా కూడా అవన్నీ మర్చిపోయి ఇక్కడ అందరినీ కలిసి సరదాగా మాట్లాడుకుని రకరకాల వంటకాలు తిని చాలా ఆనందపడతాం.
ఏంటండి?
కాసేపు ఇల్లుని మర్చిపోతాం.
హ్మ్. సరే. సరే.
అది చాలా అవసరం లేడీస్కి. అది ఈ ఏజ్లో అది చాలా ఉండాలి. అంతేకాక ఇండివిజువాలిటీ పెరుగుతుంది.
ఓకే. ఓకే. It's okay. పర్వాలేదు.
ఓ I can with stand అనేది పెరుగుతుంది.
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అవుతుంది రోజు రోజుకి. కాబట్టి every month we are gathering and we are enjoying, we are sharing our views and our opinions. ఈ ఛాన్స్ ఇచ్చిన మా ఫ్రెండ్స్ అందరికీ, నా సిస్టర్స్ అందరికీ వెరీ థ్యాంక్ఫుల్.
మూలన ఉన్నారో తెలుస్తుంది. ఎవరి లైఫ్ విధానం మనకు తెలుస్తుంది. వాళ్ళలో ఉన్న మంచి పాయింట్స్ అర్థం చేసుకుంటాము. అంటే మనం కూడా ఫాలో అవ్వడానికి అనమాట. ఇలా ఉంటాయి. అందులో ఇంకా ఏమంటే ఒక ఏజ్ అయిపోయి పిల్లలు సెటిల్ అయిపోయిన తర్వాత ఈ ఒంటరిగానే ఉంటాం ఇద్దరు భార్యాభర్తలు. అలాంటప్పుడు మనకి ఏ రిక్రియేషను లేకుండా లైఫ్ ఒక రకంగా బోర్గా ఉంటుంది. ఇలాంటి సమయంలో మాకు ఈ కి కిట్టి పార్టీలు ఎంతో ఉత్తేజాన్ని కలిగిస్తాయి. ఇప్పుడు మేము ఆ స్టేజ్లోనే ఉన్నాము దాదాపుగా.
మేమంతా కిట్టి పార్టీలో ఉన్నాము. ఇంతవరకు మా మేడమ్స్ అందరూ మాట్లాడినారు కదా, చక్కగా మాట్లాడారు. కిట్టి అంటే ఏమి, ఏమి గ్యాదరింగ్ అంటే ఏమి అని. చాలా సంతోషం అవుతుంది. మేమందరం కలిసి ఇట్లా నవ్వుతూ చేస్తూ ఉన్నందా.
అండి. మేమంతా ఇరవై మంది కలిసి ఒక కిట్టి పార్టీగా ఏర్పాటు చేసుకొని నెలకొకసారి అందరం కలిసి మీట్ అవుతాము. మేము ఇప్పుడు అందరము జాబ్ చేసి రిటైర్డ్ అయ్యి ఖాళీగా ఉన్నాం ఇంట్లో. ఈ టైంలో మంత్లీ వన్స్ మేమంతా ఫ్రెండ్స్ అంతా కలిసి హాయిగా ఎంజాయ్ చేసుకుంటూ ఒకరు ఒకరి భావాలు ఒకరు పంచుకుంటూ ఉంటాం. మా పిల్లలంతా ఎక్కడో దూరం ఉంటారు, మేము లోన్లీగా ఇంట్లోనే ఉంటాము. ఈ వన్ మంత్ వన్ మంత్కి ఒకసారి కలిసినామంటే ఇది మాకు ఈ మంత్ అంతా రిఫ్రెష్ అయినట్టు, ఎంతో బలం వచ్చినట్టుగా ఉంటుంది. బాగా హ్యాపీగా ఫీల్ అవుతాము.
హలో, హాయ్, నా పేరు శ్యామల. మేము నెల నెల కిట్టి పార్టీ చేసుకుంటామండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తాము.